గుడివాడ పిచ్చి కుక్క అంటే రాష్ట్రం మొత్తం తెలియంది ఎవరో కాదు, కొడాలి nani. వాడు మొన్న పిచ్చి ముదిరి చాలా ఓవర్గా మాట్లాడుతున్నాడు. చంద్రబాబు గారు టికెట్లు అమ్ముకుంటున్నాడని, చంద్రబాబు గారు ఉన్న వాళ్ళని తీసేస్తున్నారని, మరేంటో ఈ కలయికేంటో మాకైతే అర్థం కావట్లా. అవన్నీ విషయాలు తర్వాత చెప్తా. ఈ పిచ్చి కుక్క కొడాలి nani గాడికి పిచ్చెక్కింది, వీడికి అర్జెంటుగా ర్యాబ్ ఇంజెక్షన్స్ చేపియండి అని ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి ఎన్నోసార్లు మీడియా మిత్రుల ద్వారా, మీడియా ద్వారా విన్నవించుకున్నా. వాడికి ఇంతవరకు ఈ జగన్మోహన్ రెడ్డి ఇంజక్షన్లు పంపిలా. ఏంటి ఇన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా ఇంజక్షన్లు పంపించట్లేదు. ఒక మాజీ ఎమ్మెల్సీ కానీ నేను ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్నాయేమో అని ఫోన్ చేస్తే ప్రభుత్వ ఆసుపత్రుల్లో అసలు జ్వరానికి కూడా ట్యాబ్లెట్ లేదు, అక్కడ ఇంక ఈ ఇంజక్షన్లే ఉంటాయి. అందుకని ఈ పిచ్చుకుక్క గాడికి రేపు జనవరి 18న ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు గుడివాడలో పెద్ద ఎత్తున బహిరంగ సభ పెడుతున్నాడు. వీడంటాడు ఎన్టీఆర్ వర్ధంతికి నేను ముందే టౌన్ అంతా వర్ధంతులు చేస్తాను, టౌన్ అంతా తిరుగుతాడు అన్నాడు. అనగానే నాకు భయం వేసింది. ఏం భయం అంటే వీడు మొత్తం అందరిని కరుతాడు, వెళ్ళిన చోటల్లో కరుతాడు, వాళ్ళకైనా ఇబ్బంది అని నా సొంత డబ్బులతో ఇది 5 ఇంజక్షన్లు పిచ్చి కుక్కకి 5 ఇంజక్షన్లు చేపిస్తే పిచ్చి కుదిరిద్ది. పిచ్చి కుక్క కరిసిన వాళ్ళకి కూడా ఇంజక్షన్లు చేపియాలి. కాబట్టి పిచ్చి కుక్కకి ఈ ప్రభుత్వం వాడికి ఇంజక్షన్లు చేపించట్లేదు, ఇంజక్షన్లు పంపించట్లే. వాడి పిచ్చి మరీ ఓవర్ అయిపోయింది. రేపు జనవరి 18 మా బాస్ మీటింగ్ ఉంది అక్కడ, వీడేమో ఊరంతా నేను తిరుగుతాను అంటున్నాడు కుక్కలాగా. ఈ కుక్క మళ్ళీ ఎవరిని కరిస్తే ఏమైద్దో అని ముందే వీడికి 5 ఇంజక్షన్లు పార్సెల్ ద్వారా గుడివాడ పంపిస్తున్నా. ఈ 5 ఇంజక్షన్లు కూడా అక్కడ ఉన్నటువంటి డాక్టర్లను సంప్రదించి ఒకసారి చేస్తే చచ్చిపోతాడు. మరి అది కూడా చేస్తున్నా బాబు, మళ్ళీ నా మీదకి వస్తుంది, మీరు బాబు మీరే సాక్ష్యం. ఒకసారి 5 చేసేసారనుకో చచ్చిపోతాడు. కాబట్టి డాక్టర్లను సంప్రదించి దీన్ని 2 రోజులకో 3 రోజులకో లేదా ఏదో ఉంటుంది, టైం ఉంటుంది. ఆ టైం ప్రకారం ఇంజక్షన్లు చేపిస్తే ముందు వాడికి పిచ్చి తగ్గుతుంది. వాడు పిచ్చి తగ్గడం గురించి కాదు నేను పంపించేది ఇంజక్షన్లు. ఆ పిచ్చి కుక్క కరిస్తే జనాలకు పిచ్చి ఎక్కిద్దని జనాల సేఫ్టీ కోసం పంపిస్తున్నా. ఇది కొరియర్లో గుడివాడ పిచ్చి కుక్క నానికి ఇది పంపిస్తున్నా. ఏంట్రా ఏంట్రా మాట్లాడతావు నువ్వు? చంద్రబాబు నాయుడు గారు 420యా? అరే జగన్మోహన్ రెడ్డి గారు 420, నువ్వు 840, 420 840. 11 కేసులు 420 కేసులు ఎవరి మీద ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి మీద కదా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మీద 420 కేసులు ఉండబట్టే కదా లోపడేశారు. ఒక్కడు కూడా నిరసన చేయలేదు కదా. చంద్రబాబు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసి మీరు ఏ కేసులు పెట్టుకుంటే ఏం ఊడిద్దిరా? ఏం ఊడిద్ది? చంద్రబాబు గారి మీద అన్యాయంగా పెట్టారని దేశ దేశాల్లో నిరసన దీక్షలు చేశారు. మీరు దొంగ కేసు పెట్టింది అది నిజమైన కేసు కాదు. జగన్మోహన్ రెడ్డి 420 అనేది ప్రతి ఒక్కడికి తెలుసు. 840గా. రేయ్ నువ్వు 840 గాడివి, 420 పక్కన 420 నాయకత్వంలో పనిచేస్తూ నువ్వు చంద్రబాబు నాయుడు గారు 420 చంద్రబాబు నాయుడు గారి టికెట్లు అమ్ముకోవడం, చంద్రబాబు నాయుడు గారి టికెట్లు అమ్ముకోవడం అంటే నువ్వెంత ఇచ్చావురా? నీకు 2004లో టికెట్ ఇచ్చాడు. అప్పుడు నీ బతుకేంటో అందరూ తెలుసు. నీ బతుకు అనేది ప్రతి ఒక్కడికి తెలుసు. నువ్వేనిచ్చావా? లేకపోతే నువ్వు తీసుకెళ్ళావు కదా లోపలికి 420 దగ్గరికి, వాడేనిచ్చాడా చెప్పు. చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతావు మాట వస్తే, చంద్రబాబు గారి కుటుంబం గురించి మాట్లాడతావు, పెద్ద ఎన్టీఆర్ క్లాస్మేట్ లాగా మాట్లాడతావు. మహానుభావుడు ఆయన పేరిట అర్హత ఉందిరా నీకు? మాట వస్తే ఆ కుటుంబం గురించి మాట్లాడడం, ఆ కుటుంబం గురించి నిందలేయడం ఎవడరా నువ్వు? బోసడికి నా కొడక రెండు కాళ్ళు ఎరగ కొడతావు ఏంటనుకుంటున్నావు? పిచ్చ పిచ్చ ఆశాలు వేస్తున్నావు కదా, ఎవడరా నువ్వు? నా కొడకలారా కోడిని కోసారా మీరు ఈ జిల్లాలో? కోడిని కోయలేదు నా వాళ్ళు పెద్ద రౌడీల్లా బిల్డప్లు. కోడిని ఎప్పుడైనా కోసారా మీరు? కోడిని కోసి ఉంటారు కానీ ఈ అమ్మ పెద్ద బిల్డప్లకు మాత్రం తక్కువ లేదు. రెండు కాళ్ళు ఎరగదెంగి నా కొడక పొయ్యిలో పెడతావు ఏంటనుకుంటున్నారు? చంద్రబాబు గారు జోలికి వస్తే పిచ్చి పిచ్చి ఆశాలు వేస్తున్నారు. అరే ఓవర్ అయిపోయింది. మాట వస్తే చంద్రబాబు గారిని తిట్టడం, మీడియా ముందు ఇలాగంట. ఏమంటే మీడియా ముందు ఎంత చక్కగా ఉండాలి. మీడియా మిత్రులు, మీడియా ప్రజలు చూపిస్తుంది కదా, మీరు చూడండి ఇలాగ చెయ్యి పైకెత్తి ఇలాగంట. ఏంటండి అది?
పిచ్చి పిచ్చి ఆశాలేకండి చెప్తున్నాను. మీ రోజులు దగ్గర పడ్డాయి. మీరు ప్యాక్ చేసుకుంటున్నారు, మీ దగ్గర ఉన్న స్థలాలు అమ్ముకుంటున్నారు, మొత్తం విదేశాలకు వెళ్ళడానికి పారిపోతున్నారు. ప్రజలకు కూడా చెప్తాం, వీళ్ళ దగ్గర ఏ స్థలం కొనకండి, వీళ్ళన్నీ కూడా దొంగ డాక్యుమెంట్లు సృష్టించిన స్థలాలు, ఒక్క స్థలం కూడా కొనకండి. వీళ్ళు మేము అనుకున్నాం మొన్నటి వరకు వీళ్ళు ఈ రాష్ట్రం వదిలి వేరే దేశం వెళ్ళిపోతారు, వీళ్ళని ఎలా పట్టుకోవడం ఇక్కడి నుంచి మనం వెళ్ళి అనుకున్నాం. ఇప్పుడు ఆ ఇది కూడా పోయింది మాకు మైండ్లోంచి. ఎందుకు పోయిందంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేస్తే 100 దేశాల్లో నిరసన దీక్షలు చేశారు కాబట్టి వీడు ఎక్కడికి వెళ్ళినా వదలరు. వీళ్ళని వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా వదలరు. ఏంట్రా నువ్వు మాట్లాడేది? మాట వస్తే చంద్రబాబు గారు నాడు ఈడు ఏంట్రా ఎరా కుక్క, విశ్వాసం లేని కుక్క, నీకు 2 సార్లు టికెట్ ఇచ్చాడే మహానుభావుడు, ఆయన్ని పట్టుకొనరా, ఆయన్ని పట్టుకొనరా మాటలు, సిగ్గు లేదురా నీకు? మీ ఇంట్లో వాళ్ళు కూడా నీకు చెప్పట్లేదురా? వేరే వాళ్ళని విమర్శించుకో. నీకు టికెట్ ఇచ్చిన చంద్రబాబు గారు ఏం చేశాడు అసలు? ఎంత దుర్మార్గం రా నిన్ను కొడాలి నానిగా. అసలు నీ బతుకు బస్టాండ్. నీకు ఆయన ఏదో టికెట్ ఇచ్చాడు, ఇచ్చినప్పుడు ఆయన్ని పట్టుకొని రోజు అదే మాటలు రా, ఎవరిని మాట్లాడు, ఇంకొకరిని మాట్లాడినట్టు చూపించండి. ప్రతిరోజు ఆయన గురించేనా? కుక్క, పిచ్చి కుక్క, ఇంత పిచ్చి కుక్క వేరా నువ్వు? ఇక నీకు రోజులు దగ్గర పడ్డాయి, ఇక మాట్లాడకండి రా బాబు. మేము బాబు గుడివాడ ప్రజలారా, మీ అందరికి దండం పెడుతున్నాను, ఈ ఇంజక్షన్లు వాడికి చేపియండి, లేదంటే వాడు రేపు 18వ తారీఖు ఊరి మీద పడి తిరుగుతాను అంటున్నాడు. వాడు కరిసేసాడు అనుకో మీకు కూడా పిచ్చెక్కిద్ది. కాబట్టి వాడికి ఇంజక్షన్లు చేయించండి, ముందు ఏమాత్రం అన్నా తగ్గిద్ది.